Welcome to Sanatan channel. నేను మీ రాజు. మన ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా కూడా ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ను గట్టిగా కొట్టండి. గంట సింబల్ను గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఈరోజు మీకు నేను చెప్పాలనుకున్న విషయము, మన ప్రాచీన భారతదేశంలోని మహర్షులు, ఋషులు, మునులు సూర్యనారాయణుని ఏ విధంగా ఆరాధన చేయాలి, సూర్యనారాయణుని ఉదయము, సాయంత్రము, సూర్యోదయము సమయంలో, సూర్యాస్తమయం సమయంలో ఎందుకు ఆరాధన చేయాలన్న విషయాన్ని ఈరోజు మీకు ఫుల్ వీడియోను చేస్తున్నాను. ఈ వీడియోను పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. చూస్తే మీకు సూర్య భగవానుని గురించి తెలుస్తూ ఉంటుంది. మన ప్రాచీన భారతదేశంలోని మునులు, ఋషులు, మహర్షులు, మేధావులు, పండితులు అందరూ కూడా సూర్యోదయము, సూర్యాస్తమయం సమయంలో సూర్యభగవానుని ఆరాధన చేసేవారు. సూర్యోదయము కాకముందు ఉదయము బ్రాహ్మీ ముహూర్తంలో, అంటే ఉదయము 4 గంటల నుంచి 6 గంటల సమయంలో మధ్యలో మన మేధావులు, పండితులు, మునులు, ఋషులు ఉదయాన్నే నిద్రలేసి కాలకృత్యాలు తీర్చుకొని ఆ తర్వాత స్నానం చేసిన తర్వాత సూర్యభగవానుని సంధ్యావందనం చేసేవారు. ఆ విధంగా సూర్యోదయానికి ముందు లేచి సంధ్యావందనము చేయడం ద్వారా, బ్రాహ్మీ ముహూర్తంలో చేయడం ద్వారా మనకు దేవతలకు అనుకూలమైనటువంటి సమయంలో మనము బ్రాహ్మీ ముహూర్తంలో ఆరాధన చేస్తూ ఉంటాము. కాబట్టి ఆ రోజు మనకు ఆరోగ్యాన్ని కలిగిస్తూ ఉంటాడు సూర్యభగవానుడు. ఎందుకంటే సూర్యభగవానుని ఆరోగ్య ప్రదాత అని అంటారు. అందుకనే మన భారతదేశంలో ప్రాచీన కాలంలో మునులు, ఋషులు ఉదయాన్నే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేసి సూర్య నమస్కారము, సంధ్యావందనము చేసేవారు. అలాంటి మహర్షులు, మునులలో మనకు కొంచెము 150 సంవత్సరాల క్రితము వెనుకకి వెళ్తే వివేకానందుడు, అలాగే వివేకానందుని గురువు అయిన రామకృష్ణ పరమహంస, అలాగే శంకర భగవత్పాదుల వారు, ఆదిశంకరాచార్యులు, అలాగే ఇంకా మనకు వెనుకకు వెళితే భరద్వాజ మహర్షి, కపిల మహర్షి, అలాగే ఆర్యభట్ట, అలాగే పతంజలి, అలాగే ఇంకా మనకు ఎంతో పేరు ప్రఖ్యాతలు పొందినటువంటి ఎంతోమంది మహర్షులు, మునులు, ఋషులు తపస్సు చేస్తూ ఉండేవారు సూర్యోదయ సూర్యాస్తమయ సమయంలో. ఈ విధంగా ఎర్రటి కిరణాలు మన శరీరం పైన పడితే సూర్యుని నుంచి వచ్చే అతినీలలోహిత కిరణాలు మనలో ఉన్నటువంటి అనారోగ్య సమస్యలను తొలగించి ఆరోగ్యాన్ని కలిగిస్తూ ఉంటాయి. అందుకే సూర్యభగవానుణ్ణి ఆరోగ్య ప్రదాత అని అంటారు. ఆ విషయాన్ని మన ప్రాచీన మహర్షులు, ఋషులు, గౌతముడు, అలాగే ఇంకా ఎంతోమంది మహర్షులు, కపిలుడు, పతంజలి మహర్షి, భరద్వాజుడు, అలాగే ఇంకా ఎంతోమంది మహర్షులు, మునులు, ఋషులు కూడా ఆరాధన చేసేవారు. ఈ విధంగా సూర్యభగవానుణ్ణి ఆరాధన చేయడం ద్వారా మనకు సూర్యునిలో ఉన్నటువంటి అతినీలలోహిత కిరణాల ద్వారా మనకు అనారోగ్య సమస్యలు తొలగిపోయి మనకు ఎంతో ఉత్తేజకరమైనటువంటి శరీరాన్ని కలిగి ఉంటాము. ఆ విధంగా మనము సూర్యాస్తమయ, సూర్యోదయ సమయంలో సంధ్యావందనం చేయడం ద్వారా మనకు అనారోగ్య సమస్యలు తొలగిపోయి మంచి ఆరోగ్యం కలిగి తద్వారా మనము రోజు చేయాలనుకున్న పనులు ఎంతో శక్తివంతంగా చేయడానికి, ఆరోగ్యంగా ఉండడానికి ఉపయోగపడుతూ ఉంటుంది.
కానీ ప్రస్తుతము ఈ ఆధునిక ప్రపంచంలో సూర్యోదయానికి ముందు కాదు కదా, 7-8 గంటల సమయంలో కూడా నిద్ర లేవాలంటే కూడా బద్ధకం అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. కానీ మన భారతదేశంలో ప్రాచీన కాలంలో ప్రతి ఇండ్లల్లో కూడా ఉదయమే 4 గంటలకే నిద్రలేసి కల్లాపి చల్లడము, ఇంట్లో ఆడవాళ్ళు కల్లాపి చల్లి ఇంట్లో పనులు చేసుకునేవారు. మగవారు అయితే ఉదయాన్నే లేచి బయటికి వెళ్ళి ఆరు బయటికి వెళ్ళి స్నానాలు చేయడము, సంధ్యావందనం చేయడము కార్యక్రమాలు చేస్తూ ఉండేవారు. అలాగే సూర్యభగవాన్ని ఆరాధన చేస్తూ ఉండేవారు. ఈ విధంగా చేయడము వలన ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఇంటి పని, వంట పని ఉదయాన్నే చేసుకొని ఎంతో ఆరోగ్యంగా ఉండేవారు. అలాగే మగవారు బయటికి వెళ్ళి ఆరు బయటికి వెళ్ళి కాలకృత్యాలు తీర్చుకొని, అలాగే చెరువులో లేదా నదులలో స్నానం చేసి సూర్య నమస్కారము చేసి ఇంటికి వచ్చేవారు. కానీ ప్రస్తుతము ఆధునిక కాలంలో ఈరోజు ఉదయము 5 గంటలకు కాదు కదా, 7-8 గంటలకు కూడా నిద్ర లేవాలంటే కూడా చాలా బద్ధకంగా తయారవుతున్నారు. ఎందుకంటే రాత్రి 12, 1 గంట వరకు ఉద్యోగపరంగా లేదా ఆలస్యంగా నిద్రపోవడం వలన నిద్ర సరిపోక ఉదయం లేవడం అనేది చాలా ఇబ్బందికరంగా తయారవుతుంది. అందుకే మన ప్రాచీన భారతదేశంలో ఈ సూర్య నమస్కారం, సూర్యారాధన చేసేవాళ్ళు. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.